అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రక్తం పీల్చే రాకాసి, రచన సంపత్ గారు. మరి కథలోకి వెళ్దామా? డాక్టర్ రామచంద్రరావు గారు లేచి నిలబడి గొంతు సవరించుకున్నాడు. కరతాళ ధ్వనులు మారుమ్రోగాయి. చిన్నగా నవ్వి చెప్పటం మొదలెట్టారు. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది. నేను మరలా జన్మ ఎత్తాను. సుమారు 2 నెలల క్రితం జపాన్కి బయలుదేరిన విమానం అస్సాం అడవుల సమీపంలో కూలిపోయిందని మీకు గుర్తుండే ఉంటుంది. ఆ విమానంలో నేను కూడా ఒక ప్రయాణికుణ్ణి. అయితే భగవంతుడి దయ వల్ల నేను మాత్రం కొద్ది గాయాలతో బ్రతికి బయటపడ్డాను. ఆ గాయాలు మానాక తిరిగి మిమ్మల్ని ఈరోజే కలుసుకున్నాను. అందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ఈ సందర్భంలోనే నేను ఒక విషయాన్ని బయట పెడుతున్నాను. విమాన ప్రమాదం జరిగిన తర్వాత మమ్మల్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చేర్చారు. మా ప్రాణాలకేం భయం లేదు అనుకున్నాక మమ్మల్ని మంచి వైద్య సదుపాయాలున్న హాస్పిటల్కి తీసుకొచ్చారు విమానంలో. విమానాశ్రయానికి మమ్మల్ని ఒక అంబులెన్స్లో తీసుకొచ్చారు. ఆ అంబులెన్స్లో నేనెన్నడూ చూడని, బహుశా ఇంతవరకు ఎవరు విని కానీ చూసి కానీ ఉండని మొక్క ఒకటి వచ్చింది. నేను దాన్ని పట్టి ఒక చిన్న పెట్టెలో బంధించాను. ఇదిగో అది అంటూ ఒక గాజు పెట్టెను చిన్న పెట్టెలోంచి బయటికి తీశాడు. ఆ గాజు పెట్టె సుమారు 10 అంగుళాల పొడవు, 6 అంగుళాల వెడల్పు ఉంటుంది. ఆ పెట్టె లోపల ఒక చిన్న మొక్క ఉంది. అది సుమారు 8 అంగుళాల పొడవు ఉంటుంది. కాండం ఒకటే ఉంది, సన్నగా పొడవుగా ఉంది. అడుగు భాగాన వ్రేళ్లు లేవు. 4-5 కొంకీలున్నాయి. పై భాగాన గొడుగు ఆకారంలో చిన్న చిన్న తొడుములు వేలాడుతున్నాయి. వాటి మధ్యలో పై భాగాన సన్నగా సూది మొనగా 2 కొంకీలు ఉండి అటూ ఇటూ తిరుగుతున్నాయి. ప్రేక్షకులందరూ ఆశ్చర్యంతో దాన్ని చూశారు. దీని గురించి వివరాలు ఇంకా తెలియలేదు. స్టడీ చేసిన పిదప వివరాలు తెలియచేస్తాను. అంతేకాదు, ఈ మొక్కను గురించి అందరినీ సంప్రదించాను. ఎవరూ ఇంతవరకు దీనిని చూడలేదట. అందుచేత ప్రథమంగా దీన్ని నేనే స్టడీ చేయబోతున్నాను. ఆయన కళ్ళల్లో కించిత్ గర్వం తొంగి చూసింది. అంతా చప్పట్లు కొట్టారు. తర్వాత టీ పార్టీ జరిగింది. అభినందన సభ ముగిసింది. అందరికీ వీడ్కోలిచ్చారు రామచంద్రరావు గారు. అంతా వెళ్ళిపోయాక నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. వెల్ డన్ my boy, ఏర్పాట్లన్నీ సరిగా చూసినందుకు thanks. No mention sir, assistant నేను నాకు అదేమీ భారం కాదు. ఆయన చిరునవ్వు నవ్వి నా భుజం తట్టారు. ఆ మొక్క గురించి నాకింతవరకు చెప్పలేదు అన్నాను నేను. Don't think otherwise, ఎందుకో అందరి ముందు వెల్లడి చేద్దామని. నెవర్ మైండ్ సార్, నేను ఇంక వెళ్ళిరానా? ఎస్, రేపు ఉదయం 8 గంటలకల్లా వచ్చేయి. నేను నా స్కూటర్ ఎక్కాను, వెళ్ళిపోయాను.
ఇక డాక్టర్ రామచంద్రరావు గారు గొప్ప శాస్త్రవేత్త. అమెరికాలో డాక్టర్ పుచ్చుకున్నారు ఆయన డాక్టరేట్. ఆయన నిరంతరం మొక్కల మీద పరిశోధనలు చేస్తూనే ఉంటారు. ఆయన దగ్గర అసిస్టెంట్గా చేరే అదృష్టం నన్ను వరించింది. నన్ను ఆయన ఒక కన్నబిడ్డలా చూసుకుంటారు. వారి బంగళా సిటీకి దూరంగా ప్రశాంత వాతావరణంలో ఉంది. హైవే పక్క బంగళాకు ఎడంవైపున సుమారు 2 ఎకరాల స్థలంలో ఒక తోట ఉంది. ఆయనకి ఆ తోట మధ్యలో ల్యాబొరేటరీ ఉంది. వారు ఆ తోటలో రకరకాల మొక్కలను పెంచుతూ పరిశోధనలు సాగిస్తూ ఉంటారు. మర్నాడు ఉదయం 8 గంటలకల్లా సిటీకి 2 మైళ్ళ దూరంలో ఉన్న రామచంద్రరావు గారి బంగళాకు చేరాను. తోటలోకి నడిచి ల్యాబొరేటరీలోకి ప్రవేశించాను. ఆయన అప్పటికే ఏదో మైక్రోస్కోప్లో చూస్తున్నారు. నేను విష్ చేశాను. గుడ్ మార్నింగ్ అశోక్, తోటలోకి పద అన్నారు ఆయన. మేమిద్దరం తోటలోకి నడిచాం. తోటలో ఒక మూల కొద్దిగా ఖాళీ ఉంది. తోటలోకి వెళ్ళాలంటే బంగళాలోంచే దారి విడిగా లేదు. చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడుంది. రామచంద్రరావు గారు మూలగా ఉన్న ఖాళీ స్థలంలోకి నడిచారు. తన వెంట తెచ్చిన గాజు పెట్టెలోంచి నిన్నటి రోజున చూపించిన మొక్కను బయటికి తీసి నేలపై ఉంచారు నిలువుగా. ఆ మొక్క వెంటనే పక్క కొంగింది. నెమ్మదిగా కింద కొంగి పైనున్న తొడిమను కిందకి జార్చి నేలపై ఆనుకుంది. రెండో వైపు నెమ్మదిగా పైకి లేచింది. అది మరలా రెండో పక్కకు వాలింది. ఈ విధంగా పల్టీలు కొట్టినట్టే మా కళ్ళ ఎదుటే 4-5 గజాల దూరం నడిచి గోడ ప్రక్క గల నీడలో ఆగిపోయింది. నిర్ఘాంతపోయాను నేను. మనుషులు పల్టీలు కొట్టడం చూశాను. హైడ్రా అనే ఒక మొక్క కూడా ఇలాగే చలిస్తుంది. కానీ ఇంత వేగంగా కాదు. 10 నిమిషాల్లో అది 5 గజాల దూరం చలించింది. రియల్లీ వండర్ఫుల్, అప్రయత్నంగానే అన్నాను. రామచంద్రరావు గారు నవ్వి ల్యాబ్లో నుంచి 2 సన్నటి గొలుసులు తెచ్చి ఆ మొక్కను బంధించి గోడకు బిగించి మేకులు కొట్టాడు. ఆయన చేస్తున్న పని నాకు ఆశ్చర్యం కలిగించింది. రామచంద్రరావు గారు ల్యాబ్లోకి నడిచారు. క్రితం రోజు ఆపిన ప్రయోగాన్ని కొనసాగించాం. పావుగంట గడిచింది. కణేలు మన్న శబ్దం విని మేమిద్దరం బయటికి పరిగెత్తాం. రామచంద్రరావు ఆ మొక్క దగ్గరికి పరిగెత్తారు. నేను అనుసరించాను. అక్కడ దృశ్యం చూసి అదిరిపడ్డాను. ఆ మొక్క ఇప్పుడు స్వేచ్ఛగా నిలబడుంది. తనకున్న బంధాలను ఎలా వదిలించుకుందో అర్థం కాలేదు మాకు. నా ఊహ తప్పైంది అశోక్, దీనిని గురించి జాగ్రత్త పడాలి మనం, గంభీరంగా అన్నారు ఆయన. నాకు మాటలు కరువయ్యాయి. అయితే దీన్ని గాజుపెట్టెలోనే ఉంచుదాం సార్ అన్నాను చివరికి. ఆ పనే మంచిదిలా తోస్తోంది నాకు కూడా. కానీ దీన్ని గురించిన వివరాలు ఎలా తెలుస్తాయి మనకి? ఇది భూమిలో పాతుకోలేదు, అన్ని మొక్కల వంటిది కాదు. దీని ఆహారం ఏమిటి? భూమి నుండి కాక ఆహారాన్ని ఎలా గ్రహిస్తోంది? దీనికి చలనం కూడా ఉంది. వెలుతురంటే పడదుగాబోలు, నీడలో నుంచుంది. మనం దీన్ని బంధించితే ఈ ప్రశ్నలకు జవాబులు ఎలా తెలుస్తాయి సార్? ఉద్రేకంగా అన్నాను నేను. You are correct Ashok, దీన్ని స్వేచ్ఛగానే ఉంచుదాం. అయితే ఒక్కంట కనిపెట్టుండాలి మనం, లేకపోతే తప్పించుకుపోయే ప్రమాదం ఉంది. నేను తల ఊపాను. దీనికి ఒక పేరు పెడితే అన్నాను. తొందరపడకు, నామకరణ మహోత్సవం త్వరలోనే ఉంది నవ్వుతూ అన్నారు. రకరకాల పేర్లను ఊహించుకుంటూ ఆయన వెంట నడిచాను. ఇక మర్నాడు ఉదయం బంగళాకి చేరేసరికి వాకిట్లో జీప్ చూసి అదిరిపడ్డాను. పోలీస్ జీప్ అది. గబగబా లోనికి నడిచాను. లోపల రామచంద్రరావు గారు, ఇన్స్పెక్టర్ కూర్చొనున్నారు. What sir, what happened? కంగారుగా అడిగాను కూర్చుంటూ. ఇన్స్పెక్టర్ నా వంక తిరిగి చూశాడు. ఇతని పేరు అశోక్, నా అసిస్టెంట్, రామచంద్రరావు గారు అన్నారు. ఇన్స్పెక్టర్ చిన్నగా నవ్వాడు షేక్ హ్యాండ్ ఇస్తూ. ఏం జరిగింది అన్నాను నేను. రాత్రి మీ బంగ్లా ప్రాంతంలో హత్య జరిగింది. హతుణ్ణి బాగా కొట్టారు కాబోలు. ఒంటి నిండా గాయాలు, సన్నని వైరుతో కొట్టినట్టుగా ఒళ్ళంతా చీరుకుపోయి ఉంది. రక్తం పోవటం వలన వెంటనే మరణించాడు. హంతకుడు లేక హంతకుల జాడా దొరకలేదు. హతుడి కేకలు మీకు వినిపించాయోమనని వచ్చాను. హంతకులు అతన్ని అక్కడే చంపారని ఇక్కడే చంపారని రుజువేమిటి? ఎక్కడో చంపి ఇక్కడ పారేసి ఉండొచ్చుగా, తీవ్రంగా అన్నాను. రుజువు ఉంది. ఆ హతుడు సుబ్బారావు గారు రాత్రి 10 గంటల ప్రాంతంలో రామచంద్రరావు గారి దగ్గరికి బయలుదేరారట కారులో. నేను నిర్ఘాంతపోయాను. సుబ్బారావు గారిని హత్య చేశారా? ఆశ్చర్యంగా అడిగాను నమ్మలేనట్టు. ఆయన మీ దగ్గరికే బయలుదేరాడని నౌకరు చెప్తున్నాడు. మీరేమో అతను రాలేదంటున్నారు. అంటే వచ్చేటప్పుడే మధ్యదారిలో చంపుండాలి. సుబ్బారావు గారు మీ దగ్గరికి ఎందుకు బయలుదేరారో తెలుసా? సారీ ఇన్స్పెక్టర్, ఆ విషయాలు ఏవి నాకు తెలియదు. రాత్రంతా ల్యాబ్లోనే ఉండిపోయాను, విసుగ్గా అన్నారు రామచంద్రరావు గారు. ఇన్స్పెక్టర్ లేచాడు. హంతకుడు ఎవరైంది త్వరలోనే కనుక్కుంటాను. వెళ్ళిపోయాడు. ఆయనను సాగనంపొచ్చేసరికి రామచంద్రరావు గారు తోటలోకి వెళ్ళిపోయారు. నేను వెంటనే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆయన ఆ మొక్క దగ్గర నిలబడి దాని వంకే చూడసాగారు. నేను ఆ మొక్కను చూసి అదిరిపడ్డాను. నిన్న తెల్లగా ఉన్న మొక్క ఈరోజు ఎర్రగా ఉంది. సార్, ఏమిటి ఇలా అయిపోయింది మొక్క? అదే అర్థం కావట్లేదు. ఆహారం లేక ఎండిపోతోందా? గొణుక్కుంటూ ల్యాబ్లోకి నడిచారు. నేను అనుసరించాను. ఇక ఎండాకాలం, లోపల ఉక్కగా ఉంది. మంచాన్ని బయటేసుకుని పడుకున్నాను. అమావాస్య కాబోలు చీకటిగా ఉంది. ఇంకా పెళ్లి కాకపోవడం వల్ల ఒంటరితనంలోని బాధ నన్ను మరింత బాధపెడుతోంది. మంచం మీద వెల్లికిలా పడుకుని ఆకాశంలోని చుక్కలను చూస్తూ ఆ మొక్క గురించి ఆలోచించసాగాను. ఆలోచనలతో నా బుర్ర వేడెక్కిపోయింది ఆ మొక్క గురించి. ఆకాశాన్ని చూస్తున్న నాకు బుర్రలో ఏదో మెరిసింది. ఉలిక్కిపడ్డాను. కంగారుగా బట్టలేసుకుని రామచంద్రరావు గారి దగ్గరికి బయలుదేరాను స్కూటర్ మీద. బయట గోర్ఖా సెల్యూట్ చేశాడు నన్ను చూసి. లోనికి పరిగెత్తాను. తోటలోకి నడిచాను. ల్యాబ్లో రామచంద్రరావు గారు గిలగిలా కొట్టుకుంటున్నారు నేల మీద. నా గుండె ఆగిపోయినట్టయింది. సార్, పెద్దగా అరిచాను. రామచంద్రరావు గారు నా వంక చూసి ఏదో చెప్పాలనుకున్నారు, కానీ పెదాలు విడిపడలేదు. నా అరుపు వినొచ్చాడు కాబోలు. గోర్ఖా సాబ్ అన్నాడు కంగారుగా. నువ్వు చూస్తూ ఉండు, నేను డాక్టర్కు ఫోన్ చేసి వస్తాను. గబగబా లోనికి పరిగెత్తాను. కానీ నా ప్రయత్నం వృధా అయిపోయింది. రామచంద్రరావు గారు మరణించారు. పోలీసులకు ఫోన్ చేశాను. నేను అనుకున్నంత అయినందుకు వ్యధ చెందాను. ఇన్స్పెక్టర్ హడావిడిగా వచ్చాడు. జరగవలసిన తతంగం అంతా జరుగుతోంది. హంతకులు ఎవరో నాకు తెలుసు, కళ్ళు తుడుచుకుంటూ అన్నాను. ఎవరు? అదిరిపడి అన్నాడు ఇన్స్పెక్టర్. మొన్న సుబ్బారావు గారిని, ఈరోజు రామచంద్రరావు గారిని హత్య చేసింది ఒకరే అన్నాను. వాట్? అవును, చూపిస్తాను రండి. తోటలోకి దారి తీశాను. మిస్టర్ అశోక్, మీరు మతుండే మాట్లాడుతున్నారా? ఆ రోజు హంతకులు ఎవరో తెలియదన్నారు, ఈరోజు చూపుతామంటున్నారు. అంటే హంతకులు ఇక్కడే ఉన్నారా?
చిన్నగా నవ్వుకున్నాను నేను. ఏమీ మాట్లాడలేదు. ఖాళీ స్థలంలో నడిచి ఆ మొక్క కోసం చూశాను. నా గుండె ఆగిపోయినంత పనయింది. అక్కడ ఆ మొక్క లేదు. నా వెనకే వచ్చిన ఇన్స్పెక్టర్ అటు ఇటు చూస్తున్నాడు. సారీ ఇన్స్పెక్టర్, తప్పించుకుపోయింది. తప్పించుకుపోయిందా అంటే హంతకురాలా? నిర్ఘాంతపోతూ అడిగాడు. కాదు ఇన్స్పెక్టర్, మొక్క గురించి మీరు వినే ఉంటారు. రామచంద్రరావు అస్సాం నుంచి తెచ్చారు దాన్ని. అదే సుబ్బారావు గారిని రామచంద్రరావు గారిని హత్య చేసింది. ఉద్రేకంగా అరిచాను. ఇన్స్పెక్టర్ మ్రాను పడిపోయి నా వంకే చూస్తూ ఉండిపోయాడు. నిజం ఇన్స్పెక్టర్, నేను చెప్పేది నిజం. ఆ రాక్షసి, ఆ మొక్కే ఈ పనులన్నీ చేసింది అదే. అదొక రక్త పిపాసి, దాని ఆహారం రక్తం చెప్పసాగాను ఉద్రేకంగా. ఆ రోజు సుబ్బారావు గారిని తొడిమలతో బంధించుంటుంది. ఉదయం చూస్తే ఎర్రగా ఉంది. మాకు దానిని గురించి ఏమీ తెలియదు. అది మామూలుగా నడుస్తుంది. వెలుతురంటే దానికి భయం, అంటే చీకటంటే ఇష్టం. మొన్న అమావాస్య, అందుచేతనే అది విజృంభించి సుబ్బారావు గారి రక్తాన్ని, ఈరోజు రామచంద్రరావు గారి రక్తాన్ని పీల్చుకుంది. బహుశా ఈ చీకటి రోజుల్లో రక్తాన్ని పీల్చుకుని తర్వాత రోజుల్లో ఆహారం లేకుండా ఉంటుంది కాబోలు. ఆగాను. ఏమిటి మీరు చెప్పేది నిజమేనా? అనుమానంగా అడిగాడు ఇన్స్పెక్టర్. ఎస్ ఇన్స్పెక్టర్, ఇది పూర్తిగా నిజం. నెపెంతిస్, యుట్రిమ్లేరియా, డ్రాసిరా అనే కొన్ని రకాల మొక్కలున్నాయి. అవి మాంసాహార మొక్కలు. చిన్న చిన్న కీటకాలని, పురుగుల్ని ఆహారంగా స్వీకరిస్తాయి. వాని నోట్లోకి వెళ్ళిన కీటకం కానీ పురుగు కానీ తిరిగి రాదు. అటువంటిది ఈ మొక్క. కానీ ఇది రక్తాన్ని పీల్చుకుంటోంది. ఈ విషయాలన్నీ ఊహించాను. జరిగిన సంఘటనలు బట్టి చూస్తే నిజమే అనిపిస్తోంది. ఇక సెర్చ్ లైట్లతో ఆ బంగ్లా చుట్టూ ప్రక్కలా వెతికాం, కానీ ఆ మొక్క కనిపించలేదు అన్నాడు ఒక పోలీస్ కానిస్టేబుల్. ఈ పాటికి సిటీలోకి వెళ్ళిపోయి ఉంటుంది కంగారుగా అన్నాను. ఈ పాటికే పోలీసులు రక్తం పీల్చి ఆ మొక్కను గురించి నగరంలో ప్రచారం చేయటం మొదలెట్టారు. మైకుల్లో చెప్తూ పోలీసు వ్యాన్లు తిరుగుతున్నాయి. ఈ రాత్రిపూట మనమేమీ చేయలేమనుకుంటా ఇన్స్పెక్టర్ అన్నాడు. నో ఇన్స్పెక్టర్, మన ప్రయత్నం మనం చేయాలి, లేకపోతే అందరి ప్రాణాలు పోతాయో. ఈ విషయాన్ని ఐజీతో చెప్పారా అన్నాను. చెప్పాను. వెంటనే అదనపు బలగాన్ని పంపుతామన్నారు. ఇంతలో కానిస్టేబుల్ మా దగ్గరకు వచ్చాడు పరిగెత్తుకుంటూ. సార్, ఆ మొక్కని తొండియార్పేటలో చూశారట సార్. మన వాళ్ళు వెంటనే కాల్చారట, కానీ అది చావలేదట. రెండు భాగాలుగా విడిపోయిందట. ఆ రెండు కూడా రెండు మొక్కల్లాగా మారాయట చెప్పాడు అతను. మేము నిర్ఘాంతపోయాం. వెంటనే బయలుదేరి జీబులో తొండియార్పేటకి చేరుకున్నాం. అప్పటికే కొంతమంది పోలీసులు అక్కడ వెతుకుతున్నారు. ఏం జరిగింది అడిగాను నేను. మేము అనౌన్స్ చేస్తూ ఇటు వచ్చాం సార్. ఎవరిదో కేక వినిపించింది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాం. ఆ మొక్క ఎవరినో చుట్టేసి రక్తం పీలుస్తోంది. మాకేం చేయాలో తోచలేదు. కాల్చితే మనిషికి గుళ్ళు తగులుతాయి, అందుకని ఏం చేయలేకపోయాం. ఆ మొక్క రక్తం పీల్చి వదిలేసింది. వెంటనే కాల్పులు సాగించాం. ఆ మొక్కకు దెబ్బలు తగిలి రెండు ముక్కలుగా విడిపోయి పడిపోయింది. మేం భయం కొద్దీ దాని దగ్గరికి వెళ్ళాల. ఇంతలో ఆ రెండు భాగాలు లేచి మాయమైపోయాయి. అవి లేచి వెళ్తుంటే మీరు చూస్తూ ఎందుకు ఉంచున్నారు కోపంగా అడిగాను నేను. పోలీసులు తల వంచుకున్నారు. My God, నేను అనుకున్న దానికంటే ప్రమాదకరంగా ఉంది ఈ మొక్క. ఇప్పుడు ఒక్కటే మొక్క కాదు సార్, రెండు మొక్కలు అన్నారెవరో. నేను మరో విషయం ఆలోచిస్తున్నాను. ఆ మొక్క 7-8 అంగుళాల కంటే ఎత్తుండదు, తొడిమలు కూడా చిన్నవే. అటువంటి మొక్క ఒక మనిషి శరీరాన్ని ఎలా చుట్టేయగలిగింది? ఆ సంగతే అడిగాను పోలీసుల్ని.
ఏమో సార్, మొక్క మాత్రం చిన్నదే కానీ తొడిమలు 4-5 అడుగులున్నాయి. త్రుళ్ళి పడ్డాను నేను. తొడిమలు 4 అడుగులున్నాయంటే అర్థం ఏమిటి? దానికి తన తొడిమలను పెంచగలిగే శక్తి ఉండి ఉండాలి. ఇటువంటి రక్తపిపాసిని డాక్టర్ ఎలా తెచ్చారు? ఇన్స్పెక్టర్ అడిగాడు. ఆయన ఇటువంటిదని తెలియదు కదా. అది కాదు నేను అడిగేది, ఇది రక్తాన్ని పీల్చి బ్రతికేది కదా. డాక్టర్ రక్తాన్ని ఎందుకు పీల్చలేదు వెంటనే? ఆయన్నేమీ చేయలేదే అప్పుడు. ఉలిక్కిపడ్డాను. ఇన్స్పెక్టర్ చెప్పింది నిజమే. కళ్ళు మూసుకుని ఆలోచించాను. ఆయన అభినందన సభలో చెప్పిన విషయాన్ని అడవుల సమీపంలో దొరికిన ఆ మొక్కని వెంటనే పెట్టెలో పెట్టి తెచ్చారు. నా బుర్రలో వెంటనే మెరిసింది, ఈ మొక్కను డాక్టర్ స్వయంగా తనంత తానే తీసుకురాలా, అంబులెన్స్లో వచ్చిందన్నారు. అంటే రక్తాన్ని పీల్చడానికి వచ్చి ఉంటుంది. వెంటనే దాన్ని బంధించారు. అదే చెప్పాను ఇన్స్పెక్టర్తో. ఇంతలో వైర్లెస్ మెసేజ్ వచ్చింది మాకు. అప్పటికే 10 మంది చనిపోయారట ఆ మొక్కల వల్ల. నేను నిర్ఘాంతపోయాను ఆ వార్త విని. ఆ మొక్కల్ని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాల. కాలిస్తే ఒక్క మొక్క 4-5 మొక్కలు అవుతున్నాయి. ఇన్స్పెక్టర్ సంగతి సరే సరి, కంగారు పడిపోతున్నాడు. ఇన్స్పెక్టర్, ఆ మొక్క కనిపిస్తే కాల్చొద్దని ఆదేశాలు జారీ చేయండి. ఈ విషయం వెంటనే సైంటిస్టులకు తెలిపి వారి సలహా తీసుకోండి. నాకేం తోచడం లేదు అన్నాను నేను నిరాశగా. ఐజీ దగ్గరికి వెళ్దాం పదండి అన్నాడు ఇన్స్పెక్టర్. నేను నడిచాను. ఇక తెల్లవారింది. సుమారు 50 మంది ప్రాణాలు కోల్పోయారు అప్పటికే. జరిగింది నమ్మబుద్ధి కావటం లేదు. చిన్న మొక్క ఇంత పనిచేస్తుందని ఊహించలేకపోతున్నాను. పోలీసులకి ఏం చేయాలో తోచలేదు. వీరి మెసేజ్ అందుకుని కొంతమంది సైంటిస్టులు దిగారు ప్లేన్లో. మద్రాసు నగరం అట్టుడికిపోయింది. పత్రికల నిండా ఈ వార్తలే. కొన్ని పత్రికలు మనిషిని చుట్టేసి రక్తం పీల్చుతూ ఉండగా తీసిన ఫోటోలు ప్రచురించాయి. ఆ ఫోటోలు చూసి వెర్రెత్తిపోయారు ప్రజలు. నా మెదడులో అసలు ఏ ఆలోచన లేదు, శూన్యమైపోయింది. ప్రజలు కదలడానికే భయపడుతున్నారు. పగలంతా సైంటిస్టుల దగ్గరే గడిపాను. వారికి వివరాలన్నీ చెప్పాను. ఏం చేయాలో వారికి తోచలేదు. రాత్రి 8 గంటలైంది. ఇక నేను వెళ్ళొస్తానని ఇన్స్పెక్టర్తో అన్నాను కుర్చీలోంచి లేస్తూ. ఇప్పుడా? వద్దు కంగారుగా అన్నాడు అతను. నాకేం భయం లేదు, ఆ మొక్కలను ఎదుర్కోవడానికి సిద్ధపడే ఉన్నాను. నాకు రివాల్వర్ ఇవ్వండి. ఇన్స్పెక్టర్ రివాల్వర్ ఇచ్చాడు. నాకు షూట్ చేయటం వచ్చు. కానిస్టేబుల్ను పంపనా తోడు? వద్దు. బయటికి నడిచి స్కూటర్ ఎక్కాను. రిబ్బున బయలుదేరాను. నా కళ్ళు రోడ్లనే పరిశీలిస్తున్నాయి, కానీ ఎక్కడా మొక్కలు కనిపించలేదు. మా ఇంటికి చేరాను. చుట్టూ ప్రహరీ ఉంది. ఇంటి ముందు రకరకాల మొక్కలు ఉన్నాయి. కీచురాళ్ల రొద వినిపిస్తోంది. ఎక్కడా జనసంచారం లేదు. అన్ని ఇళ్లలోనూ దేదీప్యమానంగా లైట్లు వెలుగుతున్నాయి. స్కూటర్ దిగి నడిపించుకుంటూ లోనికి నడిచాను. తలుపు తాళం తెరిచి లైట్లు వేశాను. బయట ఏదో బరబరమన్న శబ్దమైంది. ఉలిక్కిపడ్డాను. ఒకవేళ ఆ మొక్కలు ఇక్కడికి రాలేదు కదా. వెనుతిరిగి చూశాను. నా ఊహ నిజమైపోయింది. 2 మొక్కలు పొదల చాటునున్నాయి. వాటి పైభాగం కనిపిస్తోంది నాకు.
నా ఊహ నిజమైంది. రెండు మొక్కలు పొదల చాటునున్నాయి. వాటి పైభాగం కనిపిస్తోంది నాకు. రెండు మొక్కల్ని ఎలా ఎదుర్కోవాలో తోచలేదు. జేబులో రివాల్వర్ తరుముకుని డ్రాయర్లోంచి బ్యాటరీ లైట్ తీసుకున్నాను చేతిలోకి. గదిలో లైట్ ఆర్పి చీకట్లోకి కళ్ళు చికిలించుకుని చూడసాగాను. నా ఊహ నిజమైంది. 5 నిమిషాల తర్వాత రెండు మొక్కలు నా గదిలోకి వచ్చాయి. లోపలికి మధ్యలోకి రాగానే బ్యాటరీ లైట్ వేశాను. అవి రెండు బయటికి పోబోయాయి. చటక్కన దూకి తలుపులు మూసేశాను. నా బుర్ర చురుగ్గా పనిచేయసాగింది. నా ప్రాణాల మీద ఆశ వదులుకున్నాను. ఆ రెండు ముక్కల్ని ఎలాగైనా నాశనం చేయాలి, అదే నా ధ్యేయం. స్విచ్ నొక్కి లైట్ వేశాను. గది నిండా కాంతి అలుముకుంది. ఆ మొక్కలు క్షణక్షణానికి పెద్దవి కాసాగాయి. తొడిమలు మాత్రం పెరిగిపోతున్నాయి. నేను వణికిపోయాను. పక్కనే ఉన్న బల్లెక్కాను. అవి కదలకుండా ఆగి పెరుగుతున్న తొడిమలను నా వైపు పంపసాగాయి. ముచ్చెమటలు పోసాయి నాకు. పైకి చూశాను. సీలింగ్ ఫ్యాన్ కనిపించింది. అప్పటికే గదంతా తొడిమలతో నిండిపోయింది. ఇక తప్పదనుకుని బలం కొద్దీ పైకి ఎగిరి సీలింగ్ ఫ్యాన్ పట్టుకున్నాను. నా కాళ్ళు కిందకు వేలాడుతున్నాయి. గిర్రం తిరుగుతున్నాను నేను. ఏమాత్రం పట్టు తప్పినా సరిగ్గా మొక్కల మీదే పడతాను. ఆ మొక్కలు తమ తొడిమెలను పైకి లేపాయి. నా చేతులు నొప్పి పుడుతున్నాయి. ఒక చేతిలో బ్యాటరీ లైట్ ఉంది. పైగా తిరుగుతున్నాను గిర్రున ఫ్యాన్తో పాటు. కిందగా చూశాను. తొడిమలు మెల్లగా పైకి రాసాగాయి. బ్యాటరీ లైట్ వదిలాను. దాన్ని పక్కకు తోసేసాయి అవి. అప్పుడు చూశాను ఆ తొడిమెల మధ్య భాగం ఎర్రగా ఉంది. ఎడమ చేత్తో రివాల్వర్ తీశాను జేబులోంచి. కుడి చేత్తో గట్టిగా ఫ్యాన్ను పట్టుకున్నాను. బ్యాలెన్స్ కుదరటం లేదు, అయినా ప్రయత్నించసాగాను. రివాల్వర్ని ఎడమ చేత్తో కాల్చడం రాదు. రివాల్వర్ని కుడి చేతిలో మార్చుకుంటే ఆ చేత్తో ఫ్యాన్ని ఎక్కువసేపు పట్టుకోలేను. అంచేత ఎడమ చేత్తోనే కాల్చడానికి నిర్ణయించుకున్నాను. గురి చూసి ఆ తొడిమల మధ్య పేల్చాను. గురి తప్పింది. ఆ మొక్కలు అప్పటికే నా కాళ్లను చుట్టుకుపోసాగాయి. రెండోసారి పేల్చాను. అంతే, ఒక మొక్క కుప్పగా కూలిపోయింది. అది గిలగిలా కొట్టుకోసాగింది. నాకు ఉత్సాహం వచ్చింది. కానీ నా చేతుల్లో శక్తి క్షీణించిపోయింది. రివాల్వర్ జారి క్రిందకు పడిపోయింది. ఎగిరి డ్రాయర్ మీదకి దూకాను. రివాల్వర్ను అందుకోవాలని నా తాపత్రయం. కానీ ఆ మొక్క తొడిమలతో ఎత్తి విసిరేసింది బయటికి దాన్ని. మెరుపులాగా నాకు ఒక ఐడియా వచ్చింది. వెంటనే డ్రాయర్ని ముందుకు జరిపాను. తొడిమల మీద వెల్లకిలా పడేశాను. సగం తొడిమలు బల్ల కిందే ఉండిపోయాయి. మిగిలిన సగం నా మీదకి రాసాగాయి. వెంటనే ఆ మొత్తాన్ని బలంగా వాటేసుకున్నాను. నా చుట్టూ అల్లుకుపోసాగాయి. బయటికి దొర్లాను. అవి నన్ను డ్రాయర్ వైపు లాగడానికి ప్రయత్నిస్తున్నాయి. నా శక్తి కొద్దీ బయటకు పొర్లాను. నా శ్రమ ఫలించింది. ఆ మొక్కలు మధ్యకు చీలిపోయింది. రక్తం ప్రవహించింది వరదలై. నన్ను పట్టుకున్న తొడిమలు జారిపోయాయి. నా షర్టు రక్తంతో తడిసిపోయింది. దాన్ని విప్పి మరొకటి వేసుకున్నాను. ఫ్యాంటు కూడా మార్చుకుని స్కూటర్ ఎక్కి ఇన్స్పెక్టర్ దగ్గరికి బయలుదేరాను. అదండి కథ. మొక్కలు కూడా చంపుతాయనేది కథ. ఇది కూడా ఒక వింతే అన్నమాట. ఓ స్త్రీ రేపురాలాగా ఇది కూడా ఒకటి. Thank you very much.